ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ ఆవు దూడ ఉంది, కోడిదూడ కోడిదూడ లాగా ఉంది. నీదేనా ఆవు ఇదే బాబు? నీదే? బేరం నడుస్తుంది.
ఎవరో ముప్పై మూడు వేలు అడిగినారంట.
ఎంతక నేను ఏను వేస్ట్ మొత్తం గడిచేపైనా దండగా నేను వేసుకపోతున్నా.
సరే, ముప్పై మూడుకి వేస్తావా? ముప్పై మూడుకి వేస్తావా? మరి ఎంతకైతే ఇస్తావు? నాలుగుకి ఇస్తావా?
డబ్బులైనా వేసుకపోయి
ముప్పై నాలుగు వేలు అడుగుతున్నాడు.
ముప్పై నాలుగు వేలకి ఇస్తున్నావా?
ముప్పై నాలుగు అడుగుతున్నా.
ముప్పై నాలుగు అడుగుతాం.
ఆయన ఎంత అంటున్నాడు మళ్ళా?
ఆయన నలభై అంటున్నాడు అన్న.
నలభై వేలు ఆయన అంటున్నాడు.
ముప్పై నాలుగు వేలు.
పేదూడనా ఇది? ఆడదూడ. ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని ఇస్తుంది?
రెండు లీటర్ ఇస్తాం.
పూటకు రెండు. ఎన్ని రోజులు అయినాయి?
పది రోజులు అయినా
పది రోజులే.
ముప్పై ఐదుకి ఇస్తున్నావా?
పూటకు రెండు రెండు లీటర్లు ఇస్తాడట.
మరి ఎలాగ
నలభై వేలు అడుగుతున్నాడు చెప్తున్నాడు. ఈయన ముప్పై నాలుగు వేలు అడుగుతున్నాడు. మళ్ళీ
ముప్పై ఐదుకి ఇస్తావా? మరి అలాగా
ముప్పై ఐదు కూడా అడుగుతున్నాడు.
పత్తినే కదా.